Audio Jungle.
గెలిచింది, రౌడీజం ఓడిపోయింది. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
మీరు మీరు మాట్లాడు.
మామూలు ఆనందం కాదు. మేము మొదటి నుంచి రెండు నూట పాతిక పైనే కానీ తక్కువ రావాలి, అందరం విజయంతో ఉన్నాం, అందరం నమ్మకంతో ఉన్నాం. బాగా అసలు సంతోషం మామూలుగా అంటే మా ఒక్కళ్ళకని కాదు, అందరికీ. ఆంధ్ర అభివృద్ధి, ఆంధ్ర మన ఆంధ్రాకి ఎంతో అభివృద్ధి.
దరిద్రుడు వెళ్ళిపోయాడు, దరిద్రుడు పోయాడు,
రౌడీజం అనేది వద్దు, మనం ఎవరిని ఏం అనొద్దు. మనకి ఆంధ్ర అభివృద్ధికి వచ్చింది, మన పిల్లలు మన వాళ్ళ భవిష్యత్తు అంతా బాగుంటుంది, ఇంకా మనకి తిరుగులేదు ఇక.
దరిద్రుడేవాడు.
అంటే అందరికీ మన పెత్తందారులు పెత్తందారులు అన్నారు, పెత్తందారులు కాదు, మేము ఎవ్వరం పో పో పెద్ద పెద్ద పొలాలు ఉండోళ్ళం, పెత్తందారులం కాదు. ఆంధ్ర అభివృద్ధి కోసం అందరం చాలా పోరాడాం. నిజంగా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టిన దగ్గర నుంచి అందరం బయటకు వచ్చాం. అసలు అసలు ఎవ్వరి కాళ్ళమే ఎవ్వరు ఎవ్వరు ఇళ్లలో లేరు. అప్పటి నుంచి అందరికీ కసి పెరిగిపోయింది, కసి కసిగా ఓట్లేశారు, అందరూ ధర్మాన్ని గెలిపించారు, ధర్మం గెలిచింది, ధర్మం గెలిచింది అంతే. అయ్యా చాలు, ఇంకా ఇక ఆనందంతో మాటలు రావట్లేదు. నిజంగా మన ఆంధ్ర అనుకున్నాం, ఎప్పుడో అనుకున్నాం, ఇంకా వచ్చింది.
మాకెంతో హ్యాపీ వచ్చింది అనుకున్నామండి, ఇంకా వస్తుంది అనుకున్నాం, ఇంకా వస్తుంది అనుకున్నాం.
చెప్పండి, అది కూడా చెప్పండి.
అదే
సౌండ్ కూడా రాలేదు. ఇప్పుడు రోజాకి పారదోలాము రోజాని బంపర్గా మెజార్టీతో తెలుగుదేశం గెలిచింది, అహంభావాన్ని వదిలిపెట్టింది.
అనే అవన్నీ మనకు వద్దు. మన ఆంధ్రాని మనం కాపాడుకున్నాం, మన ఆంధ్రాని మనం కాపాడుకున్నాం, మన ఆంధ్రాని మనం కాపాడుకున్నాం, ఆ మన ఆంధ్రాని మనం కాపాడు.
మా ఆంధ్రాని మేము కాపాడుకున్నాం, శ్రీజాతిని కాపాడుకున్నాం.
నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. నాకు బాడీ సహకరించట్లేదు కానీ మనసు చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక రావణాసురుడిని మేము గెలిచామని సంతోషంగా ఉంది. ఒక శ్రీరాముడు మాకు రా రామరాజ్యాన్ని ఎలా తీసుకొస్తాడో మాకు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే రాజ్యాన్ని సృష్టించాలి, చెయ్యాలి. ఇవన్నీ మేము కోరుకుంటున్నాం అన్నమాట. అందుకని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫ్యామిలీ, చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆయన ఫ్యామిలీ, ఎలాగైనా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎన్టీఆర్ ఫ్యామిలీనే రాజ్యాన్ని ఏలాలి. శ్రీరామ రాజ్యాన్ని ఆ ఎన్టీఆర్ ఫ్యామిలీనే తేగలదు. అది అందుకని నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను.
మా దేవుడు వచ్చాడు, జై జై జై.
చంద్రబాబు జై జై
జై బాబు, జై బాబు, జై జై బాబు.
మా దేవుడు వచ్చాడండి, మేము అదే కోరుకున్నాం. మా దేవుడు వచ్చాడు, మాకు దేవుడు ఆయన, మా దేవుడు వచ్చాడు, ఇంక మాకేం వద్దు. మా ఆంధ్ర రాష్ట్రం బాగుపడిద్ది, మాకేం వద్దు.
రాజ్యాంగంగా కావాలి. దీనికి ఆయన నాయుడు అయితేనే చేయగలడు.
సేవ్
ఇతర దేశాల నుంచి IT IT అభివృద్ధి చేశాడు హైదరాబాద్ మొత్తాన్ని. అక్కడ అసలు వాళ్ళకి ఏమీ పని లేదు. ఇక్కడ మాత్రం మన చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తారు, మన రాజ్యం వెళ్తారు, మా పిల్లలు కూడా ఇక్కడే అభివృద్ధి చెందుతారని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడే ఉండి ఇక్కడే ఉద్యోగాలు చేస్తారని కోరుకుంటున్నాను. ఇతర స్టేట్ లేదు అసలు. అది మా చంద్రబాబు నాయుడు గారితో.
కంపెనీలు వస్తాయి, తప్పకుండా రాద్దాం బాబు.
మన రాష్ట్రంలో టీడీపీ పార్టీ ఇంత భారీ మెజార్టీతో గెలవటం చాలా హ్యాపీగా ఉందండి. మన ఆంధ్రాన్ని మనం కాపాడుకున్నాం. తంగిరాల జై టీడీపీ, జై చంద్రబాబు, జై సౌమ్య, జై tangirala sowmya గారు.
ధర్మ పోరాటం చేసి రోడ్డు మీదకి వచ్చి బయటకు వచ్చి రాజధాని ధైర్యంగా గెలిపించుకున్న ఓటింగ్ స్టూడెంట్స్ కానీ ఎన్ఆర్ఐలు కూడా బయటకు వచ్చి గెలిపించుకున్న పార్టీ ధర్మం గెలిచింది కాబట్టి జై చంద్రబాబు నాయుడు, జై బాలయ్య.
జై టీడీపీ, జై చంద్రబాబు. మా నియోజకవర్గంలో గెలుచుకున్న సౌమ్య గారికి కూడా జై సౌమ్య గారు. అయితే మన మహిళలందరూ పోరాడి ఎన్నో వేదనలు అనుభవించి ఎన్నో ఇబ్బందులు పడి ఇంత మెజారిటీగా మనం గెలిపించుకున్నాము. అయితే మన పిల్లలు, మన భావితరాలు, అంటే మన పిల్లలు స్పెషల్లీ ఈ టైంలో మన పిల్లలకి ఉద్యోగాలు చాలా అవసరం. అయితే ఉద్యోగాలు వచ్చేటట్టుగా అభివృద్ధి చెందిస్తారు, చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ ధైర్యం, ఆ నమ్మకం మాకు ఉంది. మా చంద్రబాబు మీద చేయగలడు, చేయగలిగే యోగ్యత ఆయనకు మాత్రమే ఉంది. అయితే అన్నీ వన్ సెవెంటీ ఫైవ్ మేమే అనేవారు. దేవుడు ఉన్నాడు, దేవుడు మాకే ఇస్తాడు, కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు కరెక్ట్గా చూశాడు. వాళ్ళ అర్హత ఏంటో ఆ ప్లేస్ వాళ్ళకి చూపించాడు, మా అర్హత ఏంటో అది దేవుడు మాకు చూపించాడు. సో జై టీడీపీ.